హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన చింతల్లి వంటిల్లు ఛానల్లో సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ చేసిన రెసిపీ అయిన beerakaya thokku pachadi చేయబోతున్నాను. ఈ బీరకాయ తొక్కులో బీరకాయలో కన్నా ఎక్కువ విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయండి. చాలా హెల్తీ ఫుడ్.
Beerakaya thokku pachadi కావలసిన పదార్థాలు: బీరకాయ తొక్కు ఒక కప్పు, బీరకాయ ముక్కలు ఒక కప్పు, ఒక టమాటో, పదిహేను పచ్చిమిర్చి, ధనియాలు, నువ్వులు, ఒక గుప్పెడు వేరుశనగ. ప్రాసెస్ చూసేద్దామా? బీరకాయని కట్ చేసుకొని మంచిగా చెక్కు తీసుకొని ఆ చెక్కు ఒక బౌల్లో వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడిగి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఈ బీరకాయ చెక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని
ఇప్పుడు బీరకాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టుకొని కావలసినంత ఆయిల్ వేసుకొని అందులో మనం తీసుకున్న పదిహేను పచ్చిమిర్చిలు, ధనియాలు, నువ్వుల పప్పు, కొన్ని వేరుశనగ గుండ్లు వేసుకొని కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఈ బీరకాయ తొక్కు వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, బీరకాయ కూడా వేసుకొని బాగా మగ్గించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో మనం వేయించి పెట్టుకున్న నువ్వుపప్పు, పల్లీలు రోట్లో వేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని బాగా కచ్చాపచ్చాగా దంచుకొని అందులో కొంచెం చింతపండు, అంటే ఒక గోలి అంతా అన్నమాట. అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు బీరకాయ తొక్కు, టమాటో ఇందులో వేసుకొని రెండు బాగా దంచుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవడమే. చూసారా beerakaya thokku pachadi ఎంత ఈజీగా సింపుల్ గా చేసేసానో. కావాలంటే దీన్ని తాలింపు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మీకోసం మీకు ఇష్టమైన రెసిపీస్ మీ ముందుకు తీసుకోవటానికి మీ చింతల్లి వంటిల్లు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. Signing off, bye.